లేడీస్ లేరా?
N
అమ్మాయి పేరు
Lalitha Umadevi.
ఏనా?
N Lalitha Umadevi.
లలిత నెంబర్ చెప్పండి.
8885496 305.
Khammam Muslims youth తరఫున సహాయం చేస్తున్నారు, ఓకేనా? అది
మీరు చెప్పి తల్లి.
అట్లా ఇంటికి ఒకళ్ళే అమ్మా, రెండు కావాలి అంటే అటు రావడమే.
అటు వచ్చినాం అటు వస్తాం మరి. మేము అటు వచ్చినాం, మరి వస్తాం, సరేనా? ఉన్నారు భాయ్. ఏ ఆజీ
రాని వాళ్ళకి రానే రావట్లేరు.
ఉన్నారు భాయ్.
అమ్మ వీళ్ళు కొంతమంది సెలెక్ట్ చేసుకొని మరీ ఇదైన వాళ్ళకి కొంతమందికి ఇచ్చుకుంటారు ముస్లిం. ఇప్పుడు అట్లని కాదు,
khammam youth ముస్లిం తరఫున సహాయం చేస్తున్నారు, ఓకేనా? నీ డబ్బులు ఉన్నాయి, నీకు ఏ నష్టమైందో దాంట్లో ఏమైనా వస్తువులు ఏమైనా తెచ్చుకో, సరేనా?
ఏమన్నా మిగిలితే వస్తాం, అటు వస్తాం.
అది
సాయం చేస్తారు.
सामान खराब हुई है।
ఇప్పటికీ మనం
రజనీ లేడా?
రజనీగా లేడా?
ఫోన్ చేసినప్పుడు
कोना करके बुलाने का नको ऐसा पोते पे
మీరు ఏది
మీ అమ్మగారి పేరు? మరి అందులో కూడా ఫోటో కిడిగా గిడిగా సభ
మొబైల్ నెంబర్ చెప్పు. హలో,
सीधा से
991244 373.
ఎవరు? అక్క సాయంత్రం.
शकीला।
ఇటు వచ్చిన వాళ్ళకి మునిగిపోయి అన్ని నష్టపోయిన వాళ్ళకి ఏం లేదు.
గిన్నెలు, మంచి నూనెలు వాళ్ళకి మునిగిపోయిందని వాళ్ళకి ఇస్తున్నారు. బట్టలు.
అమ్మా, ఈ khammam muslims youth తరపున నుండి ఇస్తున్నారు, ఓకేనా? మీకు ఏమైనా వస్తువులు పోతే తీసుకుంటారు, డబ్బులు ఉన్నాయి.
పనులు ఏం కాదు ఖమ్మంలో ముస్లిం youth అసోసియేషన్
Okay number, phone number
72 మళ్ళీ నాది రాస్తే ఈయనకి
అని చెప్పేసి ముస్లిం వాళ్ళు ఇస్తున్నారు, కానీ అవి అటు అటు ఇంకా ఆ రోడ్డుకు రాలేదు, ఈ కింద రోడ్లోనే ఇస్తున్నారు.
6.
ఆ రోడ్డుకు వచ్చినప్పుడు మీ ఇంటికి వస్తా, ఓకేనా?
8180నా?
నీ ఫోన్లో ఉంటదిగా అమ్మ వాళ్ళ ఆయనది.
ఐడియా లేదమ్మా.
ఉందండి. తేప గో ప్రభుగా నెంబర్ కొట్టు, నా నెంబర్ అయినా కొట్టు.
ఒకటే అమ్మా, ఇంట్లోకి ఒకటే,
వీళ్ళకేనండి ఇల్లు
khammam muslims youth తరపున
ఇంటికి ఒక్కటే.
వాళ్ళిల్లు అక్కడగా
ఇస్తున్నారమ్మా, ఈ డబ్బులు ఉన్నాయి, ఏమైనా వస్తువులు కొనుక్కోండి,
ఎక్కడ?
అవతలని జీవితాలని కిరాయి తీసుకుర్రు.
సరేనా?
ముజాహిద్ భాయ్
నేను ఎప్పించారు, మనం ఏం చేయాలి చెప్పు?
నాది రాపి అన్నకు తెలుసుగా ఈయనకి.
ఇంటికి ఒకటే రెండు.
भैया
రాపి అన్న,
चलो भाई, चलो चलो सामने चलो,
నామ్
यहाँ कुछ भी घर आकर चलो,
రాపి అన్న.
ఏ అటు ఇస్తే మీరు ఇక్కడ.
चलो మొన్న వచ్చిన వరదకి మేము ఇక్కడ మా ఫ్రెండ్ అమీన్ అని ఉన్నాడు ఇక్కడ దోసలాపూర్కు రావడం జరిగింది.
హ్మ్.
మేము ఒక 2-3 ఫ్రెండ్స్ కలిసి రావడం చూసిన ఇక్కడ చాలా మనకు బాధ కనిపించింది. చూసి అన్ని ఇల్లులు నీళ్ళు వచ్చి ఇండ్లలో సామాన్లు, బియ్యము, రేషన్ ఐటెంలు మొత్తం ఖరాబ్ అయ్యి చాలా మనకు బాధ కలిపింది. అప్పుడు మేము డిసైడ్ చేసుకున్నాం, మేము ఫ్రెండ్స్ అన్ని కొంతమంది మా ఫ్రెండ్స్ ఉన్నారు ముస్లిం youth అని, ఇంకా ఎన్ఆర్ఐస్ ఉన్నారు, వాళ్ళకి కన్సల్ట్ అయ్యి మేము ఇట్లా చేయాలని ఎట్లయినా ఇది మన ఒక పక్కబండి చేసి ఒక 300 ఇల్లుకి ఏమో ఇంటికి 1000 1000 రూపాయలు లెక్క ఇవ్వాలని డిసైడ్ చేసినాం. ఈరోజు వచ్చి ఆ program మొత్తం చేసినాం అండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అందరికీ నమస్కారం. ఈరోజు ధంసలాపురం కాలనీలో మొన్న మీ అందరికీ తెలిసిన విషయమే, మొన్న వచ్చిన వరదల్లో ఈ కాలనీ మొత్తం కొట్టుకుపోయింది. చాలామంది చాలా ఆస్తి నష్టపోయారు. ఇక్కడ చూస్తూ ఉన్న పరిసర ప్రాంతాలు అందరికీ చుట్టుపక్కల వాళ్ళకి చాలా నష్టం జరిగింది. ఆ నష్టానికి మన khammam youth ముస్లిం తరఫున ప్లస్ ఎన్ఆర్ఐస్ వాళ్ళందరూ వాళ్ళకి ఆదుకోవాలని తలో ఒక చేసి వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలని అనుకున్నారు. ఆ విధంగా ఇక్కడ ధంసలాపురం కాలనీలో ప్రజలకి ఇంటింటికి తిరిగి వాళ్ళకి ఏదైనా వస్తువు కొనుక్కోవడానికి తలో ఒక 1000 రూపాయలు, ఇంటికి 1000 రూపాయల తరపున మేము ఆర్థిక సాయం చేస్తున్నాం. ఓకేనండి, ధన్యవాదాలు.
మొన్న వచ్చిన మున్నేరు వరద బాధితులు ఎంతో బాగా నష్టపోయారు. టీవీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, ఏసీలు మొత్తం మునిగిపోయాయి. మొత్తం ఇల్లులన్నీ మునిగిపోయాయి. ఆ బాధల్లో ఇప్పటికీ తేరుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ టైంలో నాకు అమీన్ ద్వారాగా అన్నోళ్ళ పెద్ద అన్నలు muslims youth వాళ్ళ అసోసియేషన్ ప్లస్ ఎన్ఆర్ఐలు వాళ్ళు నిన్న సాయంత్రం మాకు ఫోన్ చేసి ఇట్లా మీ ఊరికి ఇట్లా వాళ్ళు ఎక్కడ చూశారో, పేపర్లలో చూసారో, ఎక్కడ చూసారో తెలియదు, వాళ్ళు మా బాధల్ని చెలించిపోయి వాళ్ళు మళ్ళీ మా కాలనీకి వచ్చి ఇక్కడ ఇల్లు కూలిపోయిన వాళ్ళకి, ఆల్రెడీ నష్టపోయిన వాళ్ళకి వాళ్ళ వంతు సాయంగా ఏదో ఒక రూపాన పనికొచ్చిద్దనే వాళ్ళ వంతు సాయంగా 1000 రూపాయలు ఇల్లు తిరిగి ఎవరైతే నష్టపోయారో వాళ్ళని చూసుకొని ఇల్లు తిరిగి వాళ్ళకి ఇవ్వటం ద్వారా నేను నిజంగా చెప్తున్నాను, ముస్లిం సోదరులకు నిజంగా మేము చెప్తాం, చేతులైతే దండం పెట్టాలి. మాకు దగ్గరకు వచ్చి ఈరోజు మమ్మల్ని మా పరిస్థితులను గమనించి మమ్మల్ని ఆదుకుంటున్నారు. మా గ్రామ ప్రజలను కానీ మా డివిజన్లోని మా ధంసలాపురం న్యూ కాలనీ ప్రజల్ని ఆదుకుంటున్నారు. నిజంగా మళ్ళొక్కసారి నేను ముస్లిం వాళ్ళ youth వాళ్ళందరికీ కూడా దయించి నిజంగా చెప్తాను, ఇక్కడ కూడా కుల మతాలు లేకుండా నష్టపోయిన వాళ్ళని ఇక్కడ కూడా కులం చూసుకోలేదు వాళ్ళు, వాళ్ళ కులం లేదు, ఏ కులం లేదు, ఏ కులపోళ్ళైనా సరే ఇక్కడ నష్టపోయిన వాళ్ళని చూసుకొని వాళ్ళకి ఇవ్వటం నిజంగా వాళ్ళకి చేతులెత్తి మొక్కాలి. నిజంగా ముస్లిం అందరూ ఆ youth అందరికి కూడా నిజంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నానన్న. మళ్ళొక్కసారి ఇలాంటి మీకు దేవుడు కూడా అల్లా కానీ మా దేవుడు కానీ ఏ దేవుడైనా సరే మీకు ఇలాంటి సిరి సంపదలు ఇచ్చి మళ్ళీ ఇలాంటి సహాయాలు చేయాలని మేము కోరుకుంటున్నాం. మళ్ళొక్కసారి ముస్లిం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్న.
Thank you.